నా పేరు డాక్టర్ మారోజు దేవేంద్ర. వీరనారి చాకలి ఐలమ్మ విశ్వవిద్యాలయంలో ఉపన్యాసకురాలిగా పనిచేస్తున్నాను. పుస్తకాల పండగ వచ్చేసింది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎన్టీఆర్ గ్రౌండ్స్ వేదికగా బుక్ ఫేర్ జరగబోతుంది. ఈ మహానగరంలో అన్ని పుస్తకాలు ఒకే చోట దొరుకుతాయి. డిసెంబర్ పంతొమ్మిది నుండి ఇరవై తొమ్మిది వరకు ఈ పది రోజుల పాటు ఈ ప్రదర్శన ఏర్పాటవుతుంది. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖులు రాసినటువంటి పుస్తకాలు, అనేక సంస్థలు వెలువరించినటువంటి పుస్తకాలు ఒకే చోట దొరుకుతాయి. పుస్తకం హస్తభూషణం అన్నారు పెద్దలు. అంటే డిజిటల్ వేదికగా, ఆన్లైన్ వేదికగా మనం చదివిన దానికంటే కూడా పుస్తకం పట్టుకొని చదివినప్పుడు ఆ సంతృప్తి వేరే విధంగా ఉంటుంది. కాబట్టి అందరూ ఈ బుక్ ఫేర్కి వచ్చి పుస్తకాలు కొనుక్కొని చదవాలని నేను కోరుకుంటున్నాను. ప్రముఖులైనటువంటి సాహితీవేత్తలందరూ కూడా అక్కడ కనిపిస్తారు కాబట్టి వాళ్ళందరినీ కలుసుకునే అవకాశం ఉంటుంది. రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.